కూటమి ప్రభుత్వ పాలన ఏడాది పూర్తి చేసుకుంది. ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత తక్కువ సమయంలో కోలుకుంటుందని చెప్పేసి కూటమి నాయకుడు ఎవరు కూడా ఊహించలేదు, కల్లో కూడా అనుకోలేదు. పోలీసులను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని, కార్యకర్తల్ని, సోషల్ మీడియా యాక్టివిస్టులని భయభ్రాంతులకు గురిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచాలని చెప్పేసి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అధినాయకత్వం ఒక పెద్ద ఎత్తుగడ కూడా వేసింది. దానిలో భాగంగానే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు కూడా చేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ పెద్దలు అనుకున్నది ఒకటి, అవుతున్నది ఒకటి అనేసి భావించినట్టుగా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తరువాత మూడు నెలల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది భయంతో ఎక్కడెక్కడో దాక్కున్నారు. తెలుగుదేశం పార్టీ నేతలు తెలివిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల్ని టార్గెట్ చేసి ఉంటే ఆ పార్టీ బలహీన పడేదేమో. కానీ క్షేత్రస్థాయిలో కార్యకర్తల్ని, గ్రామ మండల నాయకుల్ని విపరీతంగా వేధించింది. ఆ తర్వాత ప్రతి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలు, మంత్రుల్ని అక్రమంగా కేసులు ఇరికించడం, కోర్టులో ఉపశమనం దొరక్కపోతే జైలుకు పంపడాన్ని యథేచ్ఛంగా కొనసాగిస్తూనే వస్తుంది. అదేవిధంగా కూటమికి అపరిమిత అధికారాన్ని కట్టబెట్టింది. ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడానికే అన్నట్టుగా రెడ్ బుక్ పాలన సాగుతుంది. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులంటే భయం పోయి తిరగబడే పరిస్థితి చేజేతులారా తెలుగుదేశం పార్టీ పాలకులే తీసుకొచ్చారు. పోలీసులు అంటే అయితే ఏం చేస్తారని చెప్పేసి ఎదురు తిరిగే స్థితి వచ్చేసింది. ఇటీవల కాలంలో మనం చూసాం, వెన్నుపోటు దినం సందర్భంగా తనను అడ్డుకోవడానికి ప్రయత్నించినటువంటి సీఐ మీద మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఎదురు తిరిగాడు. సదరు సీఐ మంత్రి నారా లోకేష్ నాయుడు గారికి బంధువు అని తెలిసినా కానీ అంబటి రాంబాబు గారు ఎక్కడ కానీ వెనక్కి తగ్గలేదు, ఇంకా దూసుకుపోయాడు. తాజాగా నిన్న పొదిలి పోలీస్ స్టేషన్లో సిఐ వెంకటేశ్వర్లతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళిద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం కూడా జరిగింది. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటనలో రైతుల్ని పరామర్శించినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద రాళ్ళు విసిరారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని అక్రమంగా అరెస్ట్ చేసిన పోలీసులు వాళ్ళ అదుపులోనే కార్యకర్తలు ఉన్నారు, పోలీసుల అదుపులోనే ఉన్నారు. అదుపు పోలీసుల అదుపులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మాట్లాడేందుకు వెళ్ళినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అక్కడే ఉన్నటువంటి సిఐ గారు అనుమతించలేదు. ఇదే సందర్భంలో సిఐ గారు దొంగల్ని పరామర్శిస్తారా అని చెప్పేసి చెవిరెడ్డి గారి ముందు చెవిరెడ్డి గారి ముందు మాట్లాడడం జరిగింది.
చెవిరెడ్డి గారు ఒకంత ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. మా కార్యకర్తల్ని దొంగలంటావా, ఇది మర్యాద కాదు అని చెప్పేసి సీఐ గారితో చెవిరెడ్డి గారు వాగ్వాదానికి కూడా దిగాడు. ఇక్కడే ధర్నాకు కూర్చుంటా అని చెప్పేసి ఎస్ సిఐ గారికి హెచ్చరికలు కూడా ఇచ్చాడు. ఈ పరిణామాలన్నీ కూడా చూస్తుంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామనే ధీమా, అప్పుడు అందరి అంతు చూ చూడొచ్చునే ధైర్యం నింపడం వల్ల వచ్చేటువంటి తెగింపుగా పోలీసు అధికారులు కూడా ఒకసారి గుర్తి గుర్తించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అధికార పార్టీ నాయకులు చెప్పారని చెప్పేసి ప్రత్యర్థుల మీద వేధింపులు, అక్రమ కేసులు, వేధింపులు ఎక్కువైతే భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పేసి పోలీసు అధికారులు ఒకసారి ఆలోచన చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం కాకి చొక్కాలకు బదులు పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళ మాదిరిగా ప్రవర్తిస్తే దాని పర్యవసానాలు భవిష్యత్తులో చాలా తీవ్రంగా కూడా ఉంటాయి. అప్పుడు తమతో తప్పులు చేయించిన ఉంటే నాయకులు వీళ్ళని కాపాడడానికి ఎవరు కూడా రారు. అది గ్రహిస్తే చాలా బాగుంటుంది. ప్రజల సొమ్ముని వేతనాలుగా తీసుకుంటున్నందుకు ఎంతో కొంత సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే పనులు చేసే దిశగా పోలీసులు ఆలోచించాలే తప్ప ఇలా అక్రమంగా ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టి ఏదేదో అధికార పార్టీకి ఏదో మేలు చేయాలా, వాళ్ళ కనుసన్నలో పడాలా, ఏదో వాళ్ళ మెప్పు కోసం ఇలా చేయడం ఎంతవరకు సమంజసమో ఒకసారి పోలీసులు పోలీసులు వాళ్ళు ఒకసారి ఆలోచన కూడా చేసుకోవాలి.